Welcome to మన Ratnam competitive channel. Friends, మీకు ఆ ముందున్నటువంటి వీడియోలో చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కూడా శ్రీకాకుళం జిల్లాకి పెట్టాను. అలాగే ఇది కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లాలో మొత్తం పద్దెనిమిది వందల పదిహేడు పోస్టులు, అలాగే ట్రైబల్ ట్రైబల్ వెల్ఫేర్లో పది పోస్టులు, పద్దెనిమిది వందల ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి. సో ఈ మొత్తం పోస్టుల్లో ఇరవై శాతం ట్వంటీ పర్సెంటేజ్ ఎవరికి ఇవ్వాలి? నాన్ లోకల్ వాళ్ళకి ఇవ్వాలి. మీరు జాగ్రత్తగా వింటే ఎవరిని అడగవసరం లేదండి. రెండు, మీకు ప్రతి విషయం కూడా రియాలిటీగానే ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే క్రింద మీకు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఏ ఏ ఉద్యోగాలకు మీరు ప్రిపేర్ అవుతున్నారో అభ్యర్థులు, మిగిలినటువంటి వాళ్ళు మేము టెట్ కోసం ప్రిపేర్ అవుతున్నాం, డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నాం అన్నటువంటి వాళ్ళు మీకు ప్రాక్టీస్ కోసం చక్కగా మరొక ఛానల్ మంది క్రింద డి మీకు ఆ కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను. ఓకే, కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను. ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగం అండి. భవిష్యత్తులో వచ్చే ప్రతి ఉద్యోగాలకి కూడా మీకు ఛానల్లోనూ ఆ క్వశ్చన్ తెలుగు, ఇంగ్లీష్, హిందీ మీడియంలో కూడా ప్రాక్టీస్ క్వశ్చన్ ప్రాక్టీస్లు ఉంటాయి, చాలా ఎక్సలెంట్. ఓకేనా? ఇక కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లాకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు మనకి జరిగిన ఎస్జిటి ఎగ్జామ్స్ కదా, పదమూడవ, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, జూలై ఒకటి, రెండు ఈ సెషన్స్లో రాసినటువంటి మొత్తం వివరాలు ఓవరాల్గా మీరు ఎవరికైనా మీరు ఎవరికైనా తెలిస్తే కనుక కర్నూలు జిల్లాకి మొత్తం పోస్టులు చెప్పాను కదా. సో కర్నూలు జిల్లాలో ఈ సెషన్స్లో ఈ సెషన్స్లో మొత్తం ఎంతమంది అభ్యర్థులు రాశారు, అది లోకల్ కావచ్చు, నాన్ లోకల్ కావచ్చు. అదేంటంటే first question local non local అంటే మీకు తెలిస్తే చెప్పండి, అంత తప్పేం కాదు. ఆల్రెడీ నా దగ్గర అయితే ఇంకా డేటా మొత్తం ఉంది, నా దగ్గర మొత్తం డేటా ఉంది. ఏ రోజున ఎంతమంది రాశారు, అదేనా ఏ రోజున నేను మీకు ఇదంతా కూడా గ్రౌండ్ వర్క్ చేసుకుని నేను మీకు చెప్తున్నామండి, అదేనా. సో అంటే రకరకాల చాలామంది పెడతా ఉంటారు, కానీ ప్రైమరీ కీతో ప్రైమరీ కీలో గూగుల్ ఫామ్స్ నింపినంత మాత్రాన అది ఫైనల్ కాదు. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నీకున్న వాస్తవాలు చెప్తున్నా అంతవరకు. ఓకేనండి. ఇంకొక నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరూ సార్ ఇది నా వాట్సాప్ నంబర్ అండి, double seven nine three nine one two three double one. నేను ఆల్రెడీ వాట్సాప్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేశాను. చాలా ఎక్సలెంట్గా నీకు ఉద్యోగం వచ్చే వరకు ఇలాంటి అవకాశం నీకు ఏ కోచింగ్ సెంటర్లో ఉన్నా, ఏ ఆన్లైన్లో ఉన్నా, ఏ యాప్లో ఉన్నా నువ్వు జాయిన్ అయిపో. కానీ నేనైతే కనుక ఒకటి చెప్తున్నా, మన దగ్గర ఎవరైతే ఉంటారో వాళ్ళని ఉద్యోగం వచ్చే వరకు, నీకు ఆ ఉద్యోగం వచ్చే వరకు కూడా నేను చక్కగా నేను గైడ్ చేసి ప్రాక్టీస్, గ్రాండ్ టెస్ట్లో టాపిక్ వైజ్ అన్నీ పెట్టడం జరుగుతుంది. అంతేగాని ఫీజు ఏమి నాలుగు వేలు మూడు వేలు ఎవరి దగ్గర ఫీజులు అలాగా మనం ఏమి వసూలు చేయట్లా. అదే వసూలు బ్యాచ్లు ఉంటారో ఆరు నెలలు సంవత్సరం ఉంటారు, వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వచ్చు. ఉన్న వాస్తవం చెప్పాను మీకు. సో మరి ఇక్కడ కర్నూలు జిల్లాలో మొత్తం పోస్టులు నేను మీకు చెప్పాను నంబర్ ఆఫ్ సెషన్స్లో ఎంతమంది పోస్టులు ఎక్కువ ఉన్నాయి అంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. మీకు చాలా జాగ్రత్తగా ఒక పాయింట్ చెప్తున్నా, పోస్టులు ఎక్కువ ఉన్నాయి అంటే కాంపిటీషన్ హైలీ స్టాండర్డ్లో ఉంటుంది. పోస్టులు తక్కువ ఉన్నాయి అంటే కాంపిటీషన్ అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మనకి రోస్టర్ పాయింట్లు, రిజర్వేషను, ఆ జిల్లాలో ఉన్నటువంటి మేజర్గా జనాభా, ఆ జనాభాలో ఏ రిజర్వేషన్ వాళ్ళు అత్యధికంగా పరీక్ష రాశారో అన్నది ఇది మెయిన్ పాయింట్. అదేనా? మీరు కావాలనుకుంటే రెండు వేల పద్దెనిమిది రాసిన, రెండు వేల పదహారు రాసిన, పద్నాలుగు, రెండు వేల పన్నెండు, రెండు వేల ఎనిమిది ఈ డిఎస్సీలన్నీ చూసుకోండి. అదే అన్నీ చూడండి, తప్పేమీ కాదు. సో మనం సోర్స్ అన్నీ చూసుకున్న తర్వాత దాన్ని బట్టి కూడా మనకి ముందుకు ఒక స్టెప్ అనేది వేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పుడు ఈ కర్నూలు జిల్లాలో పద్దెనిమిది వందల ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఓసీ మెన దగ్గర నుంచి కన్నడ కన్నడ వాళ్ళు ఉన్నారుగా, తమిళ వాళ్ళు ఉన్నారు కదా. సో ఆయా పోస్టులకు సంబంధించి ఈడబ్ల్యూఎస్ అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తా. ఇక్కడ మొత్తం మీద పదమూడవ తారీఖున ఎంతమంది రాశారు మీకు తెలిస్తే కనుక ఆలోచన చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎలా ఉంటుందంటే పదమూడవ తారీఖున సో ఈ ఎగ్జామ్ జరిగింది, సో పదమూడవ తారీఖున కర్నూలు జిల్లాలో ఎంతమంది పరీక్షలు రాశారని డిఎస్సి కన్వీనర్ గారు చెబుతారుగా, ఆ జిల్లా కలెక్టర్ గారు చెబుతారుగా, మనకు బుర్ర ఉండాలి, అవును కదా? అది పదమూడవ తారీఖున, పద్నాలుగో తారీఖున ఈ యొక్క పేపర్లో ఈ సెషన్స్లో హైయెస్ట్గా అంటే బాగా హార్డ్గా ఉన్న పేపర్ ఏది? పదిహే పదమూడవ తారీఖున హార్డ్గా ఉంది, అందరికీ తెలుసు. సో మిగతా ఈ పదమూడుతో పోల్చుకుంటే పదిహేడు మోడరేట్గా బాగుంది, మంచి స్కోర్లు వచ్చినాయి. తర్వాత పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో ఉన్న పేపర్లకి టాప్ స్కోర్లు వచ్చారు, టాప్ స్కోర్లు. ఇప్పుడు ఈ రోజు రాసినటువంటి ఎంతమంది రాశారు, పదిహేడో తారీఖున ఎంతమంది రాశారు, పద్దెనిమిది పంతొమ్మిదిన ఈ తారీఖుల్లో మీకు మ్యాక్సిమం ఏంటంటే అందరికీ నార్మలైజేషన్ వర్తిస్తుంది. ఫస్ట్ నార్మలైజేషన్ అందరికీ వర్తిస్తుంది. నార్మలైజేషన్ అందరికీ వర్తించినప్పుడు వీళ్ళకు కూడా వర్తిస్తుంది. సో వీళ్ళకు కూడా వర్తిస్తే ఆల్రెడీ టాప్ స్కోర్లు ఉన్నారు కాబట్టి వీళ్ళు ఎనభై మార్కులకు డిఎస్సికి, నాకు తెలిసి ఎనభైకి అరవై ఐదులు వచ్చిన వాళ్ళు ఉన్నారండి, డెబ్బైలు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు, లేరని చెప్పడానికి లేదు. అర్థమైందా? అరవై ఐదులు డెబ్బైలు, అరవై ఐదులు డెబ్బైలు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఆల్మోస్ట్ టెట్లో పదిహేను మార్కులు దాకా ఉంటాయి. అంటే ఇంచుమించుగా ఎంత అవుతుంది, ఎనభై మార్కులు దాటేస్తున్నాయి వీళ్ళకి. ఎయిటీలు క్రాస్ అయిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అంటే ఇక్కడ మీకు మేజర్గా ఫర్ ఎగ్జాంపుల్ పదమూడవ తారీఖున పదమూడవ తారీఖున సుమారుగా వెయ్యి మంది రాస్తే, వెయ్యి మంది పరీక్ష రాస్తే ఈ వెయ్యి మందిలో టెన్ పర్సెంట్ పది శాతం, అర్థమైందా? పది శాతమే మినిమం. పది శాతం అంటే వంద మందికి జాబ్స్కి అవకాశం ఉంటుందా లేదా? వంద మందికే, నేను వెయ్యి మంది అని చెప్పా, అర్థమైందా? సో పదిహేడవ తారీఖున పదిహేడవ తారీఖున కనుక పేపర్ మోడరేట్గా ఉంది అంటే ఇక్కడ కూడా ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి మంది, నేను ఎక్కువ మంది కూడా చెప్పట్లేదు, వెయ్యి మంది రాశారనుకోండి, ఇక్కడ దాదాపుగా దాదాపుగా రండి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మంచి స్కోర్లో ఉన్నారు, మంచి స్కోర్లు థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ వాళ్ళు, అర్థమైందా? నెక్స్ట్ పద్దెనిమిదవ తారీఖు అంటే ఇక్కడ ఎవరు చూసినా కానీ కర్నూలు జిల్లాలో నాకు టాప్ స్కోర్ వచ్చింది, మంచి మార్కులు వచ్చాయి, టెట్ డిఎస్సి కలుపుకుని seventy seven sir, seventy six sir, seventy eight sir అని చెప్తున్నారు. మీరు కావాలనుకుంటే ఒకసారి మీరు అడగండి, తప్పేం కాదు. ఇది ఆ స్కోర్లన్నీ మీకు ఫైనల్కి నార్మలైజేషన్ అయిన తర్వాత వీళ్ళకి స్కోర్ ఆ స్కోర్లు ఉన్నాయనుకోండి, ఇక్కడ దాదాపుగాను ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అబవ్, అదేనా ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ సుమారుగా వెయ్యి మంది అయితే ఐదు వందల మందికి పైగానండి. మీరు ఆలోచన చేసుకోండి, ఐదు వందల మందికి పైగా ఇక్కడ జాబ్స్ ఈ తారీఖుల్లో అవకాశాలు ఎక్కువ ఉన్నాయి పద్దెనిమిది వాళ్ళకి. ఇక పంతొమ్మిదో తారీఖున పేపర్ చాలా ఈజీ, పేపర్ చాలా ఈజీ. సో ఇందులో ఎవరైతే బాగా హార్డ్ వర్క్ చేశారో పంతొమ్మిదో తారీఖున ఇందులో మీకు ఎయిటీ పర్సెంట్ అబవ్ జాబ్స్కి అయితే కనుక అవకాశాలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి అంటే వాళ్ళకి స్కోర్లు వచ్చినాయో లేదో నాకు తెలియదు. కానీ ఇందులో పంతొమ్మిదో తారీఖున రాసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందులో మరి మేబీ వెయ్యి మంది రాయొచ్చు, ఆరు వందల మంది రాయొచ్చు, నాలుగు వందల మంది రాయొచ్చు, రెండు వేల మంది రాయొచ్చు. అదేంటండి మీకు? సో రెండు వేల మంది రాయొచ్చు అంటే ఇక్కడ ఎయిటీ పర్సెంట్ అబవ్ అయితే కనుక ఈ పంతొమ్మిదో తారీఖు పేపరు చక్క మంచి ఈజీగా వచ్చింది. ఇక ఫస్ట్ తారీఖు కూడా చూసుకుంటే పదమూడవ తారీఖు అంటే ఒకటో తారీఖున బాగుంది పేపర్ అయితే కనుక బాగుంది. సో రెండవ తారీఖున ఓవరాల్గా మీకు చూడండి పంతొమ్మిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు వాళ్ళకి ఎక్కువగా అవకాశాలు కనపడుతున్నాయి ఇది. సో ఇవన్నీ బేస్ చేసుకుని గ్రౌండ్ అంతా చూసుకున్న తర్వాత మీకు స్కోర్ అనేది ఇక్కడ క్యాల్కులేషన్ చేయడం జరిగింది.
ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి, ఎంత సార్ ఎంత ఉంటుందంటే మీకు ఇప్పుడు అర్థం కాదండి. అంటే కొంతమంది మిమ్మల్ని రకరకాలుగా పొగడడానికి కానీ, మీకున్నటువంటి ఆ స్కోర్లకి మీకు జాబ్ వచ్చేస్తుందని చెప్పడానికి కానీ వాళ్ళు చెయ్యొచ్చు. కానీ రియాలిటీ ఏంటంటే నీకు ఫైనల్కి వచ్చేసాక, అదేనా ఫైనల్కి వచ్చాక నార్మలైజేషన్ కూడా చేసేసిన తర్వాత నీకు చూడండి, కావాలనుకుంటే ర్యాంక్ కార్డులు ఇచ్చినప్పుడు మీకు దాదాపుగా ఒకటి నుంచి ఒకటి నుంచి కూడాను వంద వరకు ఎనభై నాలుగు ఎనభై మూడు ఇలా ఉన్నప్పుడు నీ గుండెలో రాయడిపోద్ది. అదేనా డెబ్బై ఎనిమిదిలు డెబ్బై ఆరులు డెబ్బై తొమ్మిదిలు ఉన్నప్పుడు ఏంట్రా బాబు ఇది, గూగుల్ ఫామ్స్లో చూస్తేనేమో ఎవరిదే లేదు, తీరా చూస్తేనేమో ఇక్కడ అందరికి ఇన్ని మార్కులు వచ్చేసినాయి ఏంటని తర్వాత బాధపడేది నువ్వే. అదేనా? సో తక్కువ మార్కులకి నువ్వు అనుకున్నావు కానీ అలా ఉండదు, అలాగే ఉండదండి. నేను మీకు రియాలిటీ చెప్పాను, నమ్మాలనుకుంటే నమ్మండి అని కూడా చెప్పాను. అదే అలాగే నేను చెప్పిందే ఫైనల్ అవుతుందని నేను చెప్పట్లేదు. అది మీకు ఇక్కడ జరిగిన పేపర్ల ఆధారంగా నేను చెప్తున్నా, క్యాండిడేట్స్ రాసినటువంటి వాళ్ళ ఆధారంగా. ఇవన్నీ ఓసీ మెన్ ఉన్నారనుకోండి, మీరు లాస్ట్ టైం చూసుకోండి, లాస్ట్ టైం అండి రెండు వేల పద్దెనిమిదిలో ఓసీ మెన్ ఓసీ మెన్ చూసుకుంటే మీకు దాదాపుగా డెబ్బై తొమ్మిది మార్కులు ఉంది, డెబ్బై తొమ్మిది డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ ఓసీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఏమంటే వీళ్ళల్లో ఈ ఈ కేటగిరీలో పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖుల్లో రాసిన వాళ్ళు ఉంటారో ఉండరా? ఉంటారు కదా, ఉంటారు. సో అంటే ఓసీకి వచ్చేటప్పటికి దాదాపుగా ఒక పది మందికి అండి, ఒక పదిహేను మందికి eighty two eighty four eighty six ఉన్నాయనుకో, టెట్టో డిఎస్సి నార్మలైజేషన్ కలుపుకుని వందకే మీకు ఆల్మోస్ట్ ఏంటంటే ఆహా సో సో ఓసీ అభ్యర్థులు ఎయిటీ ప్లస్ వాళ్ళు ఉన్నారా అప్పుడు నీకు కనబడుతుంది. అదే ఎయిటీ ప్లస్ ఉండాల్సిందేనండి ఓసీ మెనకైతే ఎయిటీ టూ, అలాగే ఓసీ ఉమెన్కి సెవెంటీ సిక్స్ అండి. సెవెంటీ సిక్స్ ఉంటే ఓసీ ఉమెన్కి ఖచ్చితంగా టెట్టో డిఎస్సి నార్మలైజేషన్లో మీరు హోప్స్ అయితే కనుక పెట్టుకోవచ్చు. మరీ బొత్తిగా అరవైకి రాదా అరవై ఆరు వందలు రాదా నన్ను అడగండి, అదే నన్ను అడ అడగండి. అది ఓపెన్ కేటగిరీ, ఓపెన్ అంటే నాన్ లోకల్. ఇప్పుడు నాన్ లోకల్ క్యాండిడేట్కి వచ్చేప్పటికి శ్రీకాకుళం వాళ్ళు, విజయనగరం వాళ్ళు వీళ్ళు చాలామంది పెట్టారు. ఎందుకంటే మాకు నాన్ లోకల్ అక్కడ ఉన్నాయి, లోకల్గా పోస్టులు ఏమి లేవుగా, నాన్ లోకల్కి ఇక్కడ మంచి పోస్టులు వస్తున్నాయి. వీళ్ళు ఈ ఈ డెబ్బై ఎనిమిది మార్కులకి అక్కడ లోకల్గా ఉద్యోగం రాదు. అదే డెబ్బై ఎనిమిది మార్కులకి డెబ్బై ఐదు మార్కులకి నాన్ లోకల్గా ఉద్యోగం వచ్చారు, అదే నాన్ లోకల్గా ఉద్యోగం వస్తుంది. ఇక బీసీఏనండి, బీసీఏ ఎందుకంటే ఇక్కడ బీసీఏ వచ్చేప్పటికి కర్నూలు జిల్లాలో బీసీఏ ఎక్కువ ఉన్న జనం జనాభా ఎక్కువ, అది కూడా మీరు చూసుకోండి, అదే అది చూసుకోండి. బీసీఏ ఇక్కడ డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది మార్కులు ఖచ్చితంగా ఉండాల్సిందే, అదే ఉండాలి.
ఇక్కడ నెక్స్ట్ బీసీబీ అండి, డెబ్బై ఐదు డెబ్బై ఆరు మార్కులు అండి బీసీబీ వాళ్ళు. బీసీసీ ఎందుకంటే చాలా తక్కువ ఉంటారు, సో తక్కువ పోస్టులు తక్కువే ఉన్నటువంటి వాళ్ళు కూడా దాదాపుగా డెబ్బై ఒకటి డెబ్బై రెండు మార్కులు బీసీసీ ఉండాలి. బీసీడి డెబ్బై ఆరు ఈక్వల్గా మీకు బీసీఏ బితో బీసీడి కూడా సమానంగా ఉంటుంది. ఇక బీసీఏ అండి, బీసీఈ కర్నూలు జిల్లాలో కడపలో ముస్లిమ్స్ ఎక్కువ, కర్నూలు కడపలో ముస్లిమ్స్ ఎక్కువ. అదే బీసీఈ డెబ్బై ఐదు మార్కులు ఖచ్చితంగా ఉండాల్సిందే. అవసరం లేదు సార్ వచ్చేస్తుంది అంటే నువ్వు నమ్ముకో. అది బి ఎస్సీ ఎస్సీఏకి వచ్చేప్పటికి ఇక్కడ మనకి ఎస్సీఏలో ఎస్సీఏకి ఏబిసి ఉన్నాయి కదా, ఏలో అరవై ఎనిమిది ఆ మార్కులు ఉంటే కనుక హోప్స్ అయితే పెట్టుకోవచ్చు అండి. ఎస్సీలో బి వచ్చేప్పటికి డెబ్బై ఒక్క మార్కులు, మీకు సెవెంటీ ఉండాలి. తక్కువ ఉంటే రాదా అని మీరు నన్ను అడగండి, ఉన్నదే చూసుకోండి, అదేనా. సో ఎస్సీసి డెబ్బై మూడు, ఎందుకంటే ఇక్కడ జనాభా ఎక్కువ, మీకు బీసీ ఈ రెండింటితో చూసుకుంటే సి కూడా జనాభా ఎక్కువ కాబట్టి స్కోర్ ఉంది, అదేనా. ఈ ఈడబ్ల్యూఎస్ అండి, ఈడబ్ల్యూఎస్ వచ్చేప్పటికి మీరు ఓసీతో, మరి ఓసీతో సమానం కదా, బీసీ ఓసీతో సమానం కాబట్టి దాదాపుగా డెబ్బై నాలుగు డెబ్బై ఐదు మార్కులు ఉండాలి. ఇక ఎస్టీకి వచ్చేప్పటికి ఎస్టీ ఎస్టీ అండి, ఇక్కడ ఎస్టీ అరవై ఎనిమిది మార్కులు ఉంటే డ్యామ్ షూర్గా వస్తుంది, అరవై ఎనిమిది మార్కులు. అలా పిహెచ్ వాళ్ళకి మీకు అరవై ఒకటి అరవై మార్కులు అండి, అరవై ఒకటి అరవై మార్కులు ఉంటే నాకు హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఎస్సీ ఉమెన్లో అరవై ఎనిమిది అరవై తొమ్మిది మార్కులు ఉంటే ఎస్సీ ఉమెన్కి మీరు హోప్స్ అయితే కనుక ఖచ్చితంగా పెట్టుకోవచ్చు అండి. ఇక మొత్తం ఓవరాల్గా మెయిల్ ఫిమేల్ ఎవరైతే ఉన్నారో ఫిమేల్ క్యాండిడేట్లు సిక్స్టీ ఎయిట్ ప్లస్ ఉంటే హోప్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. ఇక కన్నడం కన్నడం తమిళం రాసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అరవై మార్కులు అరవై రెండు అరవై మూడు ఉన్నాయనుకోండి, వీళ్ళకి ఖచ్చితంగా జాబులు అయితే కనుక వస్తాయి. పోస్టులు అలాగే ఉంటాయి, రాసిన అభ్యర్థులు కూడా చాలా తక్కువ ఉంటారు, అదేనా ఇది. అలాగని ఇదే ఫైనల్ అని నేను చెప్పట్లేదు, మీకు ఒక మార్క్ అటు ఒక మార్క్ ఇటు ఇటు, సో రెండు మూడు మార్కులు అటు ఇటు ఉండొచ్చు అంతవరకే. సో మీరు అంతేగాని చాలామంది కర్నూలు జిల్లాలో పోస్టులు ఎక్కువ, రాసిన అభ్యర్థులు కూడా ఎక్కువ. సో షిఫ్ట్ ఎగ్జామ్ నుంచి ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి, ఇదంతా మీకు ఒక ఐడియా రావడానికి. అంతేగాని నేను ప్రాథమిక కీ ఆధారంగా నేను చెప్పట్లేదు, మీకు అది కూడా చెప్తున్నాను. ఫైనల్కి నార్మలైజేషన్ అయిన తర్వాత ఈ మార్కులు ఉంటే ఖచ్చితంగా మీకు జాబులు అయితే కనుక వస్తాయి. అది కూడా కొంత జరిగే ప్రాసెస్లు ఉన్నాయి, అంతేగాని నేను మీరు అడుగుతున్నారు కాబట్టి ఆ జిల్లాలకు సంబంధించి అంతా నేను గ్రౌండ్ వర్క్ చేసుకుని నేను మీకు చెప్తా ఉన్నాను మిత్రులారా.